కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ నూర్ అహ్మద్ విలేకరి సమావేశంలో మాట్లాడుతూ ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ నాయకులు సేను అధ్యక్షతన ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో వివిధ సంఘాలు, పార్టీల నాయకులు హాజరయ్యారు. ఆదోని ప్రాంత ప్రజల హక్కుల కోసం పోరాడుతున్న సీను మరియు వివిధ సంఘాల నాయకులు పోరాడటం శుభపరిణామమని, ఇలాంటి పోరాట యోధుల వల్ల ఆదోని భవిష్యత్తు సురక్షితంగా ఉండబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు మెడికల్ అయితే ప్రైవేట్ అయితే ఏమవుతుందంటే ప్రతిదీ డబ్బుతో కొనాల్సిన అవసరం అవసరం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు గారు మరొకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి వీళ్ళు ఎంత డెవలప్ చేసినా కూడా ఒక పడవకి ఒక రంధ్రం ఎలా దెబ్బతీస్తుందో ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేసినా అలా దెబ్బతీస్తుంది చంద్రబాబు గారి ప్రభుత్వానికి, అలా నమ్ముతున్నాము. రెండో విషయం ఏమంటే ప్రజాసంబద్ధంగా ఫైట్ చేస్తున్న వారిపై మరి దారుణంగా ఆ రోజు పోలీసులు వ్యవహరించడం చాలా దుర్మార్గం అంటే దీన్ని ఖండిస్తున్నాము. వారికి చట్టపరంగా మరి ముందుకు వస్తామని ఎస్డిపిఐ నా వకీలు చెప్పడం చాలా సంతోషం. అదేవిధంగా మా తరపున కూడా ఎంహెచ్పిఎస్ తరపున కావచ్చు, ఆదోని జిల్లా సమితి వివిధ సంఘాల తరపున మేము వాళ్ళకి మద్దతు తెలుపుతున్నాము. బ్రదర్, మీకు సిపిఎం అనే గొప్ప ఆర్గనైజేషన్ ఉంది, కానీ మేము కూడా ఉన్నామని మీకు భరోసా ఇస్తున్నాము. ఇక చివరి విషయం వచ్చేసి మరి ఆదోని మనము ఒక డాక్టర్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం. ఈ డాక్టర్ అయినా కనీసము అసెంబ్లీలో మన మెడికల్ కాలేజీని కాపాడతారంటే ఈ డాక్టర్ కూడా మన ఆదోని ఒక పేషెంట్గా మార్చేశాడు. ఈయన పోయి ఆడ ఆడపోయి అసెంబ్లీలో నన్ను చూడు, నా అందం చూడని బిల్డప్ ఇచ్చే సరిపోయింది తప్ప ఆడపోయి కనీసం మా అయ్యా మేము వెనకబడిన ప్రాంతము, మాకు జిల్లా లేడీస్ కనీసం మెడికల్ కాలేజీ ఇవ్వని ఒక చెప్పే ధైర్యం కూడా ఈ యొక్క ఎమ్మెల్యేకి లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే అసెంబ్లీకి ఎందుకు పంపించాం ఎమ్మెల్యేని? మాకోసం మాట్లాడమని. మా సమస్య పిల్లలు ఈరోజు జైలుకు పోయేంత వరకు ఫైట్ చేస్తున్నారంటే ఇంత పెద్ద సమస్య, మరి ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడడం లేదని పార్థసారథిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. కేవలం ఆయన ఏదో నెలకు జీతం తీసుకునేకో లేకుంటే ఆయన గొప్ప పెద్దరికం చేసుకోవడానికి ఎమ్మెల్యే గెలిపించలేదు. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు చాలాసార్లు చెప్పినాడు, ఏమన్నాడు? నేను చెప్తే మోడీ నా మాట తీసేయడు అన్నాడు. మరి పోయి మోడీతో కూర్చో మరి.